హత్య చేసిన నిందితుడిని అరెస్ట్ చేసిన పోలీసులు. హన్మకొండ జిల్లా పరకాల నియోజకవర్గం పరకాల పట్టణంలోని ఏసీపీ కార్యాలయంలో ఏసీపీ కిషోర్ కుమార్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కౌకొండ గ్రామంలో జరిగిన హత్య కేసులో నిందితుడిని అరెస్ట్ చేసి వివరాలను వెల్లడించారు. నడికుడ మండలం కౌకొండ గ్రామానికి చెందిన మేకల సిద్ధు తండ్రి కుమారస్వామి అనే వ్యక్తి భూ తగాదాల వల్ల వరుసకు బాబాయ్ అయిన అదే గ్రామానికి చెందిన మేకల యుగంధరు తండ్రి సారయ్య అనే వ్యక్తిని జనవరి 30 తెల్లవారుజామున 1:20 కౌకొండ గ్రామ సెంటర్లో గొడ్డలతో నరికి చంపిన తర్వాత తన వద్ద ఉన్న ద్విచక్ర వాహనంపై పారిపోతూ గొడ్డల్ని, రక్త మరకలున్న డ్రెస్ను వెల్లంపల్లి కెనాల్ ఏరియా పొదల్లో దాచి పారిపోయాడని తెలిపారు. గురువారం రోజున Parakala rural CI Mallesh, Damari SI Kaunka అశోక్లు కంటాత్మకూరు సెంటర్లో వాహనాలు తనిఖీ చేస్తుండగా నేరస్తుడు తమ నేరానికి ఉపయోగించిన AP 36 AT 1532 number గల వాహనాన్ని నడుపుతూ హన్మకొండ వైపు వెళ్తుండగా పట్టుబడ్డాడని, నేరస్తుని పట్టుకుని వాహనాన్ని, రక్త మరకలున్న దుస్తులను, గొడ్డల్ని పోలీసు సీజ్ చేశామన్నారు. నిందితుని కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించినట్లు ఏసీపీ కిషోర్ కుమార్ తెలిపారు.
జరిగిన మర్డర్ కాకుండా మర్డర్ కేసులో అయితే అక్యూజ్డ్ అని మా వాళ్ళకి నిర్ధారణకు వచ్చి ఇమీడియట్గా ఎంపీడీఓ దామెరకు కాల్ చేసి మాకు ఇద్దరు పంచులు కావాలని చెప్పగానే ఎంపీడీఓ గారు ఇద్దరు పంచులను పంపించిండు. దేని కొరకు అడగగానే మొన్న జరిగిన మర్డర్ కేసులో అక్యూజ్డ్ మాకు ఇక్కడ వెహికల్ చెక్లో దొరికాడు, ఇతని దగ్గర మనం ప్రాపర్టీ రికవరీ చేసేది ఉంది, లేదు నేరానికి సంబంధించిన గుడ్డలు రికవరీ చేయాల్సిన అవసరం ఉంది, దాని కొరకు కావాలన్న వల్లే ఇమీడియట్గా ఎంపీడీఓ గారు ఇద్దరు పంచులు పంచాయత్ సెక్రటరీలు పంపించారు. ఆ పంచాయత్ సెక్రటరీల సమక్షంలో ఆయన తరోగా ఇంటరాగేషన్ చేస్తే ఆ మర్డర్ చేసిన విధానాన్ని మాకు చెప్పడం జరిగింది. ఎందుకంటుంటే అక్కడ ఉన్న భూమి తగాదాలు మరియు చిల్లర ఇంకొన్ని వాళ్ళకు విలేజ్లో ఉన్న చిన్న చిన్న తగాదాలు దృష్టిలో పెట్టుకొని ఆ భూమి 3 గుంటల భూమి వాళ్ళ తాతలు సంపాదించిన ఆ భూమిని వీడు బతుకున్నంత కాలము మాకు సిక్కదనే మాకు రాదనే క్రమంలో ఇతను ఆ పిల్లల ఇతను సిద్ధు ఆయన చంపడం, నడి రోడ్డు మీద గొడ్డలతో నిర్దాక్షిణ్యంగా చంపడం జరిగింది. చంపిన వెంటనే ఇమీడియట్గా తనకున్న motor cycle, Hero Honda motor cycle తప్పించుకొని తిరుగుతున్న ఆ రోజు నుండి. దీని కొరకు మేము ఒక స్పెషల్ టీంని కూడా ఫామ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆఫీసర్స్ కూడా సిపి సార్ కూడా అడిగారు మమ్మల్ని, ఇమీడియట్గా అరెస్ట్ చేస్తే పబ్లిక్లో మనకు నేమ్ ఉంటుంది, దాన్ని డిలే చేద్దామని ఇవాళ దాన్ని ఒక టీం బయట తిరుగుతుందని తప్పించుకొని పోదామనే ఉద్దేశంతో అక్కడ ఇతను ఆ మోటార్ సైకిల్లో పోతుంటే మాకు ఈరోజు 9:30 గంటలకు దొరకడం. తరోగా ఇంటరాగేషన్ చేసి రిమాండ్ రిపోర్ట్ తయారు చేసుకొని ఆ పంచన రికవరీ పంచన పంచుల సమక్షంలో చేసి ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్న తీసుకుని జరుగుతుంది. అదే.